మన జీవితంలో యేసుక్రీస్తు చివరి ప్రయాణంలో చూపించినటువంటి ఈ యొక్క లక్షణాలు, ఈ యొక్క సుగుణాలు ఏవైతే ఉన్నాయో మన జీవితంలో లేవని కాదు, కానీ చాలా తక్కువ మోతాదులో ఉన్నాయని చెప్పవచ్చు. అది సరిపోదు, అది సరిపోదు. కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలి అని అంటే, ఈ మాటలు మనం వింటూ ఉన్న కొలది మన జీవితాన్ని మనం పరీక్షించుకుంటూ మన జీవితంలో యేసుక్రీస్తు చూపిస్తూ ఉన్న, చెప్తూ ఉన్నటువంటి ఈ విషయాలను గ్రహించడానికి మనం ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు యొక్క చివరి ప్రయాణం, Final journey of Jesus was a journey full of passion. ఆత్మ తీవ్రతతో, ఆత్మల కొరకైన భారముతో తన యొక్క ప్రయాణాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు ప్రియులరా. ఈ యొక్క ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాడు. యెరూషలేం పట్టణాన్ని ఆయన సమీపిస్తూ ఉన్నప్పుడు యెరూషలేము పట్టణము గురించి ఆయన ఏడుస్తూ ఉంటూ ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ ప్రియులరా, యెరూషలేం పట్టణము it's it's a beautiful city. ఆ రోజుల్లో మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ అది. అన్ని రకాలుగా అది that's capital city, it's a happening city. He is having a grand welcome, గొప్ప ఆహ్వానం ఉంది. కానీ ఆయన ఆయన మనస్సు మాత్రం చాలా భారంతో నింపబడింది. ఆయన ఏడుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క భారము గ్రహిస్తూ ఉన్నామా? ఆయన యేసుక్రీస్తు యెరూషలేం పట్టణాన్ని చూసి, యెరూషలేమా నువ్వు గ్రహించి ఉంటే ఎంత బాగుండు యెరూషలేమా, ఎంతమంది ప్రవక్తలను నీ దగ్గరకు పంపించాను నేను, ఆ ప్రవక్తల మాటలు నువ్వు వినలేదు సరికదా, ప్రవక్తలందరినీ చంపేశావు నువ్వు, నీ దగ్గరికి పంపించిన వారందరినీ చంపేశావు. ఇదిగో ఈరోజు మరి ఒకరు నీ పట్టణంలో చనిపోబోతున్నారు ఈ వారంలో అన్నట్లుగా ఆయన భారముతో ప్రియులరా ముందుకు. It was a journey full of passion for the city and people.